Hello everyone, welcome to Sushi Channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. అండ్ ఇదైతే సండే రోజు తపస్సు అయితే ఇంట్లో ఉంది. తపస్సుకైతే స్కూల్ థర్స్డే నుంచే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా మార్నింగ్ 7:20 కంటే వెళ్ళిపోతుంది కాబట్టి ఈరోజు సండే తనకి నచ్చిన టిఫిన్ చేసి పెడదామని చెప్పి ఇడ్లీ అయితే చేద్దాం అనుకుంటున్నా. అండ్ ఇంకా మాకు మార్నింగ్ అయితే కొద్దిగా పాల పని అయితే ఉంటుంది అనమాట. పాలు మీగడ తీసుకొని అండ్ ఇంకా ఫ్రెష్ పాలు కాగబెట్టుకొని ఈ పాల పని అయితే ఉంటుంది. ఇది అయిపోగానే ఇంకా లక్ష్మమ్మ కూడా వచ్చింది. రాగానే ఫస్ట్ టీ అయితే అడుగుతుంది అనమాట. వాళ్ళకి తనకైతే ఇంకా టీ పెట్టిచ్చేసాను. టీ అయితే తాగుతుంది. ఇంకా నేనైతే పల్లీలు వేయించుకొని టిఫిన్కి పప్పు కూడా పెట్టేసుకున్నాను. కుక్కర్లో పప్పు అయితే పెట్టేసుకున్నాను, ఉడకబెట్టేసుకుంటున్నాను సాంబార్ కోసము. ఇంకా ఇడ్లీ పిండి కూడా నైట్ అయితే పట్టి పెట్టేసుకున్నా కదా, బాగా పొంగిపోయిందనమాట ఇడ్లీ పిండి అయితే. అండ్ ఇంకా తపస్సులు కూడా లేసి వచ్చిందనమాట, ఇప్పుడే లేస్తుంది, తను కూడా వచ్చింది.
Hi friends.
ఇంకా చట్నీ కోసం అయితే ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే తరిగేసుకున్నా, వీటిని అయితే ఫ్రై చేసుకుంటున్నా. ఇంకా సాంబార్ కోసం క్యారెట్ ఆనియన్ అన్నీ అయితే తరిగి పెట్టేసుకుంటున్నా అనమాట. ఇంకా చట్నీ కోసం అయితే అన్నీ రెడీ అయిపోయాయి, వాటిని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. అండ్ ఇంక ఈలోపు సాంబార్ కూడా పెట్టేస్తే క్యారెట్ అయితే మగ్గిపోతుంది కదా, ఇంకా సాంబార్కి అయితే ఆన్ చేసాను అనమాట. అండ్ ఇంక ఇవి చల్లగా అయ్యేలోపు వీటికైతే తిరువాత పెట్టేస్తున్నా సాంబార్ కోసం. మేము ఇడ్లీ చేస్తున్నామంటే కంపల్సరీ అయితే సాంబార్ అయితే ఉండాల్సిందే. సాంబార్ లేకుండా ఇడ్లీ అయితే అస్సలు తినరనమాట మా ఇంట్లో. సో మేమైతే కంపల్సరీ సాంబార్ చేసుకుంటాము. సాంబార్లో అయితే కొద్దిగా నెయ్యి కూడా వేస్తున్నా.
ఇంకా ఆఫ్టర్నూన్ కోసం చప్పడి కూడా తీసాను. తన్వికకైతే చాలా ఇష్టం అనమాట. నెయ్యి వేసి పెడితే బాగా తింటుంది. అండ్ ఇంకా నన్ను చూసి తపస్య కూడా నేను కూడా ఈరోజు వంట చేస్తా అని చెప్పి తన సామాన్లు అయితే అన్నీ తెచ్చుకుందనమాట వంటింట్లోకి, ఇక్కడ కూర్చొని ఆడుకుంటా అని చెప్పేసి.
ఓ తపస్య, ఏం చేస్తున్నావు అక్కడ? అక్కడ కూర్చొని ఎందుకు?
వంట చేసుకుంటే మీరు తింటారు తొందరలో అని చేస్తుంది.
అక్కడ ఎందుకు కూర్చున్నావు?
అక్కడ గలీజ్ లేదు తపసమ్మా. ఏం లేదా?
అక్కడ పోయి కూర్చొని ఆడుకోపో.
ఇక్కడనే ఆడుకోలే తపసమ్మ, బాగుంది కానీ.
ఎంతసేపు కూర్చుంటావు అట్లా కంఫర్ట్ మీద? బాగానే కూర్చున్నావా?
నేను వంగుతున్నానా ఏమన్నా అంటుంది, తలకాయ వంగి వంగుతున్నానా?
సరిపోయిందా? సరిపోయిందా మరి నీకు?
చూడమ్మా, ఎట్లా చేస్తుందో. తలకాయ బాగానే వంచింది.
ఇంకా చట్నీకి అయితే అన్నీ రెడీ పెట్టేసుకున్నా. ఇంకా మళ్ళీ కరెంటు పోతే కష్టం అని చెప్పేసి మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను అనమాట. మేము ఇడ్లీ చేస్తే చట్నీలో అయితే కంపల్సరీ బెల్లం వేసి మిక్సీ పట్టుకుంటాం అనమాట. చట్నీ కొద్దిగా తీయగా ఉంటేనే ఇష్టపడతారు ఇంట్లో. సో చట్నీలో బెల్లం అయితే వేసుకుంటాము. అండ్ ఇంకా సాంబార్ కూడా రెడీ అయిపోతుంది. తన్వికి ఇంకా లేయలేదనమాట. తను లేస్తే ఉంటుంది, మామూలుగా ఉండదు రచ్చ. ఇప్పటికైతే తపస్సు ఒక్కటే చూపిస్తుంది. తన ఏదో ఒక చోట కూర్చొని అయితే ఆడుకుంటుంది. తన్వికి అయితే అలా కాదనమాట. తను వచ్చే లోపే అంత పని చేసుకోవాలని అయితే ఉంటుంది నాకు. ఇంకా చట్నీ కోసం ఎప్పుడు పల్లీలు వేయించుకున్న తపస్య కోసం అయితే కొన్ని తీసి పక్కన పెడతా. తను ఉట్టివి తినడానికి అయితే ఇష్టపడుతుంది అనమాట. అందుకోసం తనకైతే పక్కన పెట్టేసా. అండ్ ఇంకా ఇడ్లీకి అయితే పెట్టేసుకుంటున్నా. సుశీలమ్మకైతే ఇంట్లో టీ తాగకుంటే ఎట్లో ఉంటుందమ్మా అని చెప్పి కంపల్సరీ టీ రాగానే టీ అయితే పోపించుకొని తాగుతుంది.
చట్నీ
అండ్ ఇంకా ఇడ్లీ చేసేసుకున్నాం. చిన్న చిన్న ఇడ్లీలు అంటే తపస్సుకైతే ఇష్టం అనమాట. టిఫిన్ అయితే తినేశారు. ఇంకా సండే కదా, తన్విక తపస్య ఇద్దరు స్కూల్కి అయితే వెళ్తున్నారు. థర్స్డే, ఫ్రైడే, సాటర్డే అయితే వెళ్ళేసి వచ్చారు. హాఫ్ డే ఉండింది. సో ఇంకా ఇప్పుడైతే ఆయిల్ పెట్టేసుకుందాం అని చెప్పేసి పిల్లలకైతే ఇద్దరికి ఆయిల్ పెడుతున్నా. తన్వికకి ఆయిల్ పెట్టాలంటే చాలా కష్టం, తపస్సు అయితే పెట్టించుకుంటుంది.
దానికి ఇప్పుడు
ఆన్ చేసింది కదా,
నేనైతే చంపుతాను.
దా.
ముడే.
ఇంకా ముగ్గురం ఆయిల్ అయితే పెట్టేసుకున్నాము.
ఈరోజు గోరింటాకు తెంచుకొని గోరింటాకు పెట్టుకోవాలనుకుంటున్నాము. సో ఈవినింగ్ అయితే సుశీలమ్మ వస్తా అని చెప్పింది. బయట రోట్లో రుబ్బిస్తా అని చెప్పింది గోరింటాకుని అయితే. మేమైతే ఈలోపు ఇంకా ఆయిల్ పెట్టేసుకొని లంచ్ అయిపోయిన తర్వాత స్నానాలు చేసి రెడీగా ఉండి గోరింటాకు పెట్టుకోవాలని అయితే అనుకుంటున్నాము.
అమ్మ, అమ్మ, ఇది చూపి.
పిల్లలకి ఇద్దరికి ఐస్ క్రీమ్స్ అంటే చాలా ఇష్టము. ఇంక ఈ లోపు ఇంటి దగ్గరికి చాందు వస్తే తపస్ తన్విక అయితే చాందుతో పాటు బయటికి వెళ్ళి ఇలా కోన్ ఐస్ అయితే తెచ్చుకుంది. ఇద్దరైతే తింటున్నారు. చాలా ఇష్టంగా తింటుంది తన్విక అయితే. అండ్ ఇంకా సుశీలమ్మ కూడా ఈవినింగ్ వచ్చింది. ఆకునైతే చెట్టు మీద ఇలా ఆకుని తీయకూడదంట. సో కొమ్మలు తెంచుకొని మేమైతే ఆకునైతే తీసుకుంటున్నాము. ఇంకా అందరం కలిసి కూర్చొని ఆకునైతే తీసుకుంటున్నాము. పిల్లలకైతే ఇలాంటి పని చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. సో ఇద్దరు చూసారు ఎంత బాగా ఆకు తీస్తున్నారు. ఆకు బాగా రెడ్గా అవ్వాలంటే చింతపండు ఇంకా ఒక్క వేసి దంచుకుంటే గోరింటాకు బాగా రెడ్గా అవుతుందంట. అండ్ ఒక నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి.
ఇంకా ఈలోపు టిఫిన్ తీసుకెళ్ళడానికని పూజిత కూడా వచ్చిందనమాట. వాళ్ళు మాకు పాలు పోస్తారు. సో టిఫిన్ తీసుకుపోవడానికి వస్తే తనని కూడా పిలిచాము. ఇంకా కూర్చొని ఆకు తీయడానికి తను కూడా వచ్చింది. అందరు కలిసి ఆకునైతే తీస్తున్నారు. గోరింటాకు చెట్టు అయితే చాలా చిన్నగా ఉంది కదా, మేము ముందే ఇంటి ముందర ఉన్న చెట్టునైతే కొట్టేపించామండి. ఇంటి ముందర గోరింటాకు చెట్టు ఉంటే మంచిది కాదు అన్నారు. అందుకు మేమైతే అలా చెట్టు తీసేసాము. కానీ మళ్ళీ అది అదంతట అదే వచ్చిందనమాట. మొత్తం చెట్టునంతా తీసేసినా కూడా మళ్ళీ చెట్టు అయితే పెరిగింది. ఇలా ఇంటి ముందర చెట్టు ఉండొచ్చంట, కానీ మనము ఆకునైతే ఇట్లా చేత్తో తీసుకోకూడదంట. అట్లా దుర్చడం అంటారు కదా, ఆకునైతే దుర్చకూడదంట. మనం అందుకే కొమ్మలు కొట్టుకొని ఆకుని ఇలా తీసుకోవాలి. అందుకు మేమైతే ఆకునైతే చెట్టు మీద తీయట్లేదు, ఇలా కొమ్మలు కొట్టుకొని ఆకునైతే తీసుకుంటున్నాము. మా ఇంటి ముందర ఉన్న చెట్టు ఆకు అయితే చాలా బాగా రెడ్గా అవుతుందంట. సుశీలమ్మ అయితే తను పెట్టుకొని అయితే చెప్పింది, మన ఇంటి ముందర ఉన్న ఆకు బాగా రెడ్గా అవుతుందమ్మా, ఎంత ఎర్రగా ఏం చూడు అని చెప్పి చెప్పింది. తను ఆల్రెడీ పెట్టేసుకుంది. ఇంకా ఈరోజు ఎలాగూ సండేనే కదా, పిల్లలిద్దరూ రేపు కూడా మళ్ళీ మండే రోజు కూడా బక్రీద్ పండగ కదా, సో ఇంటి దగ్గరే ఉంటారు. పిల్లలైతే గోరింటాకు పెడదామని చెప్పేసి ఇలా ఈ పని అయితే పెట్టుకున్నాము. మేము ఆకు పెట్టుకోవడం అయితే చాలా తక్కువ. ఎప్పుడైనా పెట్టుకోవాలంటే కూడా కోన్ తెచ్చుకొని డిజైన్స్ లాగా వేసుకుంటారు కదా, ఆకుతో అయితే డిజైన్స్ పెట్టుకోవడం రాదు. అండ్ ఇంకా చాలా పని కూడా, ఆకు తీసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి, కోన్ అంతా రెడ్గా అవ్వదు, కోన్ అయితే తొందరగా అయిపోతుంది. కానీ పిల్లలకైతే ఈసారి సుశీలమ్మ పెట్టుకొని చెప్పింది, పెట్టుకుంటే మంచిది, ఆకు పెట్టుకుందాము అని చెప్పి. సో అందుకే ఇంకా గోరింటాకు పిల్లల కోసం ఆకునైతే తెంచుకుంటున్నాము. మేము ఇట్లా ఆకు తెంచుకొని దంచుకొని పెట్టుకోవడానికి హాఫ్ అన్ అవర్ అన్నా టైం అయితే పడింటుంది. కానీ పిల్లలకి పెట్టిన తర్వాత వాళ్ళు చేతిలో పెట్టుకుంది కూడా ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ పెట్టుకోలేదు. ఆకుని మిక్సీలో పట్టుకునే దానికంటే ఇలా దంచుకొని పెట్టుకునేదైతే బాగా రెడ్గా అవుతుందంట. అందుకు ఇంకా మేమైతే ఇలా దంచుకుంటున్నాము. ఇలా మేము ఆకు తెంచుకుంటుంటే తన్విక వీళ్ళకి ఏం పని లేక ఆకు తెంచుకుంటున్నారేమో అనుకుందేమో, తీసుకెళ్ళి ఆకుని బయటికి అయితే వెళ్తున్నాము ఆకుని దంచుకుందామని, తీసుకెళ్ళి కింద అయితే పడేసింది అనమాట ఆకుని.
కొంచెమే అయిపోయింది.
ఏం చేసినావు తన్విక? తన్విక ఏం చేసినావు?
బిడే.
ఓ తన్విక,
మళ్ళీ ఎట్లా చేస్తుంది చూడు.
ఏం చేసినావు అమ్మలు?
చిక్కు తల్లి, చిక్కు తల్లి, అడ చూడు, అడ మమ్మీ ఏమంటుంది చూడు, అడ చూడు, అమ్మ చూడు ఏమంటుంది.
కొమ్మ వేస్ట్ ఊరికే పెట్టి పెట్టి పెట్టి.
పులుగ పోయొద్దు నాన్న, అడ చూడు, ఏం చేసినావు నువ్వు అంట.
ఆడ చూడమ్మా ముందు.
అలా చూడు.
ఇటు చూడు, మీరు తీసుకొని రా ముందు. సెల్లుని కనపడుతుంది.
అలా చూడు.
ఇంగరా.
నవ్వా.
మట్టి మట్టి వేసింది.
లేదు.
నిమ్మకాయ పడేసింది గుడ్డిది.
తన్విక.
అన్ని పడేస్తుందమ్మా.
ఎందుకు పడేసి తన్విక?
నేను అల్లి అంటే కుక్కని నిమ్మకాయనే పడేసింది బుడ్డమ్మ. లక్ష్మీ చెట్టు వెనకాల, ఆ చెట్టు వెనకాల. ఆహా, ఉందండి. ఇదో ఆన ఆడ కాదు, మిడిల్. మా మిడిల్ అంటే
దొరికిందిలే, దానికి ఇయ్యకింగా.
ఆకులో వేయడానికి నిమ్మకాయని తెచ్చుకున్నాము. తన్విక అయితే అదేదో ఆడుకునేది అనుకుందో ఏమో పడేసింది. మళ్ళీ లక్ష్మమ్మ పోయి తెచ్చింది. ఇంకా
తపస్య ఏం చేస్తున్నావు?
దంచుతున్నా.
ఎవరు దంచుతున్నారు, నువ్వా సుశీలమ్మనా?
ఇద్దరం.
తన్విక.
తన్వికమ్మ కూడా వచ్చింది.
తన్విక.
తన్విక అక్కడ చూడన్నా.
ఓ తన్విక.
తన్వికమ్మ.
ఆ? ఓ తన్విక, ఏం చేస్తున్నావురా?
ఎత్తి కొట్టుకునేవు తల్లి.
నెత్తిగా నేను ఒకసారి ఇడికే కుట్టుకున్నా.
అదే మళ్ళీ అందుకే అంటాను. ఇప్పుడా? ఇంత
బయటలో ఉన్నప్పుడు.
నాన్న తనికమ్మా, తనికమ్మ, అక్కడ చూడు, నా మమ్మీ ఉంచుతుంది చూడు.
మమ్మీ అయ్యా.
ఆ, మమ్మీ ఉంచుతుంది.
కనుక మమ్మీ.
ఆ, మమ్మీ.
మర్చిపోయినమ్మా, చిన్న మామ వచ్చిండు. నాకు చిన్న మామ వస్తుంది.
ఇంకా స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కదా, పిల్లలు అయితే ఇంకా స్కూల్కి వెళ్ళిపోతారు, ఇంకా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. పిల్లలు ఇంట్లో ఉన్నారంటే ఏం చేసుకునేరు, వాళ్ళతోనే సరిపోతుంటుంది. ఇప్పుడైతే హ్యాపీ, ఇంకా స్కూల్స్ అయితే ఓపెన్ అయిపోయాయి. అండ్ ఇంకా పిల్లలు అయితే ఇలా గోరింటాకు అయితే పెట్టేసుకుంటున్నారు.
నువ్వు పెట్టించుకో, గోరింటాకు పెట్టించుకో.
ఇదండి ఈరోజుటి మా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
గోరింటాకు పెట్టించుకో.
అండ్ మా తన్విక ఒక్కతే ఇలా ఉంటుందా, అందరి పిల్లలు ఇలానే ఉంటారా? నాకైతే కామెంట్ చేయండి. Thank you so much for watching. Bye bye.
నాకు చూపి.
నా ముగ్గురు చెయ్యలు.
ఇదండి ఈరోజుటి మా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you, bye bye.
గోరింటాకు మాత్రం నేను కూడా.